Janasena అధినేత pawan kalyan ఏదైతే పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారో పిఠాపురం నుంచి నిన్నటి నుంచి ప్రచారం ప్రారంభించడం జరిగింది. ఈ రోజు ముఖ్యంగా ఆయన షెడ్యూల్లో 4 ప్రోగ్రాంలు ఉన్నాయి. ఒకటి శ్రీపాద శ్రీవల్లభ సంస్థ, దానికంటే ముందు ఒక ప్రైవేట్ హాస్పిటల్ ఓపెన్ చేస్తారు. రెండోది ఇది కుక్కుటేశ్వర స్వామి క్షేత్రం, ఇందులో శక్తిపీఠం 10వ అమ్మగారు ఏదైతే 10వ శక్తిపీఠం శ్రీ పురుహూతిక అమ్మవారు ఉన్నారో అమ్మవారికి దర్శనం చేసుకుంటారు, వారాహికి పూజ చేయాలని కూడా చెప్పారు. ఇక్కడ నుంచి శ్రీపాద శ్రీవల్లభ సంస్థానానికి వెళ్తారు. అక్కడి నుంచి యూకొత్తపల్లి మండలం పన్నాడులోని బంగారు పాపనే బషీర్ బేబీ దర్గా ఉంది, అక్కడ కూడా వెళ్తారు. ఈ రోజు ముందుగా చెప్పిన షెడ్యూల్ ప్రకారం ఈ ప్రోగ్రాంలు ఉన్నాయి. వాస్తవానికి నిన్నే ఆలయానికి రావాలి, అయితే పోలీసులు అభ్యంతరం పెట్టారు, వాహనానికి అనుమతి లేదన్నారు, అందుకే రాలేదని జన సైనికులు చెప్పడం జరిగింది. అధికారులు అయితే మేమైతే ఏర్పాట్లు చేస్తాం, ఎన్నికల కోడ్కి అనుగుణంగానే ఏర్పాట్లు చేస్తాం, ఆయన భోజనం చేసేసారు కాబట్టి అందుకోసం రాలేదని అధికారులు చెప్పడం జరిగింది. ఇవాళ చూస్తే ఖచ్చితంగా ఆలయానికి రానున్నారు. పరిమిత సంఖ్యలో మాత్రమే pawan kalyan తో పాటు మిగిలిన వారిని లోపలికి పంపనున్నారు. ఆలయ ఈవో కానీ ప్రధాన అర్చకులు కానీ ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళంతా దూరంగా ఉండి ఏదైతే కాంటాక్ట్ బేస్ చేస్తున్నారో వాళ్ళతో దర్శనం చేయించేందుకు ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడికి చాలా మంది జనం కూడా రావడం జరిగింది. మనం చూస్తున్న లోపల చాలా మంది దర్శనం అయిన తర్వాత కూడా pawan kalyan వస్తారని ఎదురు చూస్తున్నారు. pawan kalyan ఈ కార్యక్రమం అయిన తర్వాత ఇక్కడ దగ్గరలో ఉన్న ఏదైతే దత్తపుత్రుడు తరచూ ఆయనపై మన ముఖ్యమంత్రి జగన్ కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు ఆరోపణలు చేస్తున్నారు. ఆరోపణల నేపథ్యంలో శ్రీపాద శ్రీవల్లభ దత్తాత్రేయ క్షేత్రాన్ని సందర్శించి దత్తపుత్రుడిగా మీ ఆలయానికి వస్తున్నారు, ఆశీర్వదించండి అక్కడ కూడా పూజలు చేయనున్నారు. అదేవిధంగా యూకొత్తపల్లి మండలం ఇక్కడికి దాదాపు 20 కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ పొన్నాడ వెళ్తారా లేదన్నది మాత్రం సందేహంగా ఉంది. మొత్తం మీద pawan kalyan కోసం భారీ ఎత్తున ఏర్పాట్లు చేశారు. వాస్తవాలు పరిశీలిస్తే మాత్రం pawan kalyan పర్యటనకు సంబంధించి పోలీసులు ఏమాత్రం పట్టించుకోలేదు, చేతులు ఎత్తారని చెప్పాలి. ఎందుకంటే వేల సంఖ్యలో కార్యకర్తలు వచ్చారు. నిన్న రాత్రి మీటింగ్ జరుగుతున్నప్పుడు చాలా మంది వారాహి వాహనం కింద కూడా పడిపోయి కొంతమంది ప్రమాదాలు జరిగినాయి. ఒక కానిస్టేబుల్కి దెబ్బలు తగిలినాయి. దాదాపు 8 నుంచి 9 మంది గాయపడడం జరిగింది. అంటే పోలీసులు నామకే వాస్తీగా అక్కడికి వచ్చారు. ఎన్నికల కోర్టు అంటారు. ఒక రాజకీయ పార్టీ అధినేత సమావేశం పెట్టినప్పుడు ఖచ్చితంగా తగిన బందోబస్తు ఏర్పాటు చేసిన బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. అదేవిధంగా pawan kalyan ఇక్కడ నుంచి పోటీ చేస్తున్నారు, తమ ఎమ్మెల్యే కాబోతున్నాడు, ఆయన కలవడానికి వెళ్తామని చెప్పి సామాన్య ప్రజలు వెళ్ళినప్పుడు pawan kalyan చుట్టూ ఎవరైతే బౌన్సర్లు ఉన్నారో వాళ్ళు దగ్గర రానివ్వడం లేదు. దీన్నే వైసీపీ సాకుగా తీసుకుంది. మీరు pawan kalyan చూడడానికి వెళ్తేనే మిమ్మల్ని రానివ్వట్లేదు, గెంటేస్తున్నారు, రేపు పొద్దున్న ఎమ్మెల్యేగా మీ సమస్య ఏం చెప్పుకుంటారని చెప్పి ఇప్పటికే వంగ గీత ఆరోపణలు ఎవరైతే ఎమ్మెల్యే అభ్యర్థి pawan kalyan మీద పోటీ చేస్తున్న వంగ గీత ఆరోపణలు సంధించడం ప్రారంభించారు. pawan kalyan కూడా సెక్యూరిటీతో మాట్లాడుకోవడం సామాన్య ప్రజలు వచ్చినప్పుడు, ఎందుకంటే పిఠాపురం ఓటర్లు ఆయన కలవడానికి వస్తారు. రేపటి రోజున ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత పిఠాపురం ప్రజలు ప్రతినిత్యం ఆయనతో కలిసే అవకాశం ఉంటుంది కాబట్టి బౌన్సర్ల విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కూడా కోరుతున్నారు. ఏదైతే కాకినాడలో శివాలయంలో అర్చకుల మీద దాడి జరిగిందో ఆ దాడికి సంబంధించి కూడా కొన్ని మంది అర్చక సంఘాల ప్రతినిధులు pawan kalyan కలిసేందుకు ఏర్పాటు చేసుకుంటున్నారు. వాస్తవానికి నిన్న రాత్రి జరిగిన వారాహి యాత్రలో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎవరైతే కాకినాడ సిటీ ఎమ్మెల్యే ఉన్నారో ఆయన ప్రధాన అనుచరుడిగా ఉన్న మాజీ కార్పొరేటర్ అర్చకుల మీద దాడి చేశారని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఈ విషయంలో కూడా pawan kalyan ఈ రోజు కలిసేందుకు కొంతమంది ఏర్పాట్లు చేసుకుంటున్నారు. అంటే దేవాదాయ శాఖలో పనిచేసే అర్చకులు కానీ, ఈవోలు కానీ, సిబ్బంది కానీ దూరంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు కాబట్టి ఎన్నికలు కూడా వర్తిస్తుంది కాబట్టి వాళ్ళు దూరంగా ఉండి ఎవరైతే లోపల పురోహితులు ఉంటారో వాళ్ళతో దర్శనం కోసం ఏర్పాట్లు చేస్తున్నారు. మొత్తం మీద pawan kalyan పర్యటన రెండో రోజుకి జరిగింది. కానీ ఆయన చూసేందుకు కూడా అవకాశం లేకుండా పోలీసులు కనీసం ఒక రక్షణ వలయం కింద ఏర్పడి పబ్లిక్ ఇబ్బంది రాకుండా చూడాల్సిన బాధ్యత ఉంది. ఒక కానిస్టేబుల్ గాయపడ్డాడంటే అసలు బందోబస్తు ఏ స్థాయిలో నిర్వహించారు అన్నది కూడా తేలాల్సి ఉంది. pawan kalyan చూసేందుకు కేవలం పిఠాపురం నుంచే కాదు, మొత్తం కాకినాడ జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి కూడా వేల సంఖ్యలో జన సైనికులు కావచ్చు, టీడీపీ నాయకులు కావచ్చు కనబడుతున్నారు. కానీ నిన్నటి పర్యటనలో పరిశీలిస్తే బీజేపీ నాయకులు అంతంత మాత్రంగానే రావడం జరిగింది. పిఠాపురంలో బీజేపీ, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ ఉన్నప్పటికీ వాళ్ళు పెద్దగా రాలేదు. పూర్తిగా టీడీపీ జన సైనికులు మాత్రమే కనబడ్డారు. ఇంకా మరో పక్క మాజీ ఎమ్మెల్యే వర్మ అది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ముందు ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. వర్మ అనుచరులు బ్యానర్లు, చంద్రబాబు ఫ్లెక్సీలు దగ్ధం చేశారు. చంద్రబాబు పిలిచి మాట్లాడిన తర్వాత శాంతించారు. అదేవిధంగా pawan kalyan కలవడం జరిగింది. pawan kalyan కూడా చాలా వ్యూహాత్మకంగా నిన్న గొల్లపురంలో హెలిప్యాడ్ దిగిన తర్వాత నేరుగా వర్మ ఇంటికి వెళ్ళడం జరిగింది. దాంతో వర్మ కూడా శాంతించారు. వర్మ పూర్తి స్థాయిలో పనిచేస్తున్నారు. pawan kalyan 1,00,000 పైగా మెజార్టీతో గెలిపిస్తానని చెప్తున్నారు. ఖచ్చితంగా 1,00,000 మెజార్టీ వస్తుందని ప్రతి కార్యకర్త ఒప్పుకుంటున్నాడు. కానీ pawan kalyan చూసేందుకు కనీసం దూరంగా ఆయన పక్క నుంచేందుకు కూడా అనుమతించని పరిస్థితుల్లో రేపొద్దున ఓటర్లు మా ఎమ్మెల్యే దగ్గరికి ఎలా వెళ్ళాలి అన్న సందిగ్ధత ఆలోచన కూడా కలిగించే విధంగా వైసీపీ ప్రచారం ప్రారంభమైంది. దీన్ని విష ప్రచారం అనొచ్చు, లేదంటే పార్టీ వ్యూహం కావచ్చు. మొత్తం మీద వైసీపీ నాయకులు అప్పుడే ఆయనపై విమర్శనాస్త్రాలు ఎక్కువ పెట్టారు. కొద్దిసేపట్లో pawan kalyan ఇక్కడ రానున్నారు. Back to studio.
చాలా అదృష్టం సార్, కౌగిలించుకోవాలి సార్.